Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో బుడంకాయ పచ్చడి అండి. బుడంకాయ కదా,
దోసకాయ పచ్చడి
దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి అండి.
రోటి రోటితో పనిలే, రోటితో పని లేకుండా అంటే డబ్బాలతో.
రోట్లో దంచడము ఇట్లా ఏం లేకుండా, మిక్సీలో వేయడం ఇట్లా ఏం లేకుండా కలుపుకోవడమేనండి. ఇన్స్టెంట్గా చేసుకోవడం. మామూలుగా పెళ్ళిళ్ళలో అట్లా ఎక్కువగా చేస్తుంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా దోసకాయ ఆరోగ్యానికి మంచిది కదండి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. వీడియోలు పెట్టి చాలా రోజులు అవుతుంది, పెట్టాలని అనుకుంటున్నాము. మాకు కూడా ఇంకా కొద్దిగా టైం పట్టేటట్టుంది, కానీ పెడతాం, వీడియోస్ చేస్తున్నాము. ఖచ్చితంగా వీడియో చూసినప్పుడు షేర్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి, ధన్యవాదాలు. Thank you very much.
నేను ఈరోజు అండి దోసకాయ ఉప్పుల పచ్చడి చేస్తున్నానండి. పచ్చిమిర్చి అది వేసి మనమైతే మామూలుగా అయితే పచ్చడి చేస్తాం కదా రోట్లో వేసి దంచి, ఇది అట్లా కాకుండా సన్నగా డబ్బాలు తరుక్కొని చేసుకునేదండి. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, దోసకాయ, కొత్తిమీర, పసుపు, ఆయిలు, ధనియాల పొడి, మెంతి పొడి, ఇంగువ, చింతపండు, ఆవాలు, ఉప్పు అండి. ఇవి నిన్న మేము రైతు బజార్ పోతే చిక్కినాయండి, అందుకని తీసుకొని వచ్చి చేసి చూపిస్తూ. ఆహా, చిన్నవి ఉంటాయి అవి బుడంకాయలు, ఇవి మటుకు దోసకాయలు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇట్లా చెక్కు తీసి పెట్టుకున్నానండి. ఈ డబ్బాలు తరుక్కున్నాము. ఏంది వచ్చా ఇవి తీసేసేయాలండి. ఇప్పుడు ఈ గింజలు కొంచెం చేదున్నాయా లేదా చూసుకోవాలి. చేదు వస్తాయి కదా కొన్ని దోసకాయలు, చూసుకొని వేసుకోవాలండి. బాగానే ఉన్నాయండి. మనకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలండి. ఇట్లా ఈ విధంగా తరుక్కోవాలి. అన్నీ అంతేనండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టినానండి తిరామాత వేయడానికి.
కొంచెం తిరగమాతకి ఎక్కువే పడుతుందండి. ఒక నాలుగు గరిటెలు వేసిన దీంతో నూనె
ఏం ఎక్కువ పెడుతుంది? ఉమ్.
కొంచెం కాగితే ఆవాలు వేస్తాము.
ఉమ్.
ఇవి మీకు అర్ధ కేజీ కాయల కంటే కాలు కేజీ పచ్చిమిరపకాయలు పడతాయి. కొంచెం కారం ఎక్కువ లాగుంటే తగ్గించుకోండి, లేదంటే కన్నా నాకు కారం లేవండి ఇవి, అందుకని నేను నూట యాభై గ్రాములు వేసిన కాలు కేజీకి. చింతపండు అండి, దోసకాయ పులుపు ఉండదు కదా, అందుకు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు ఇది కూడా వేసేసుకోవాలి. అంతా ఇవి ఏమన్నా ఉంటే పీసులు అవి తీసేసుకొని కొత్తిమీర మన ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఇది కచ్చాపచ్చాగా చేసుకోవాలి, లేదు అంటే దంచుకోవచ్చండి. అంటే నాకు పాప వస్తుందని టైం లేదని అందుకని మిక్సీకి వేస్తుంది, లేదంటే దంచి చూపించేదాన్ని. ఇదిగోండి ఇట్లా పట్టుకొని వచ్చినాను, ఇట్లా ఒక్క మగ్గగా ఇదంతా మనం వేసేసుకోవాలి దీంట్లో. పచ్చిమిరపకాయలునండి మంచి వాసన వస్తుంది కదా, పచ్చిమిరపకాయ పచ్చడి దంచుకోవాలా,
ఉమ్. కరెంట్ షాక్.
భలే ఉంటుంది. తగినంత ఉప్పు అండి, మీరు కావాలంటే గల్లుప్పు ఈ పచ్చిమిర్చిలో వేసుకోండి, నేను మర్చిపోయినాను అందుకని సాల్ట్ వేస్తున్నా. తగినంత ఉప్పు అండి, కొంచెం వేసుకుందాం, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ మెంతి పొడి. మీరు అప్పటికప్పుడు వేయించైనా వేసుకోవచ్చు, లేదంటే పొళ్ళు ఉంటాయి కదా అవే వేసుకోండి. ఎప్పుడు మాకు పొళ్ళు రెడీగా ఉంటాయి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇది కూడా వేసేస్తాం ఇంకా తెరమాట.
ఉమ్.
ఒకవేళ ఆయిల్ కానీ సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదండి అందుకని.
ఈ దాంట్లో వేసి కలిపి బాగుంటుంది.
వే ఇదే దీంట్లోనా ఇట్లా
ఆ, ఆ, ఆ. నీకు అంతా మిక్స్ అవుతుంది కదా బాగా. సరిపోదా?
ఫ్రీగా ఉంటుంది.
ఉమ్, అదే నేను.
అంతా బాగా కలుపుకోవాలండి ఇట్లా.
అంతా కలిపి చూపిస్తాం. ఇదిగోండి, మనం కలిపి పెట్టేసినాక ఆయిల్ తేలింది, మళ్ళీ నీరు కూడా తేలుతుందండి ఇది. ఇదిగోండి, ఇట్లా ఒక గిన్నెలోకి తీసి చూపిస్తా. ఆన్లో ఉంది అది. ఈ పచ్చడి అండి ఎక్కువ అంటే నిలవ ఉండదు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి.
తినేసేయాలి అంతే.
అదే అప్పుడు ఫ్రిడ్జ్లో అంటే రుచి మారిపోతుంది ఊరికే.
ఫ్రెష్ ఫ్రెష్గా ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఫ్రెష్గా తినేయాలి అంతే.
అప్పుడే తేడా కూడా వచ్చేస్తుందండి.
పనికిరాదు ఎక్కువ. ఓకే.
ఇట్లా పెళ్ళిళ్ళకు దానికి కూడా ఫంక్షన్లకు ఇట్లా రెడీమేడ్ పచ్చడి అండి ఇది. చేత్తో అట్లా కలుపుకుండేది, roti pachadi కాకుండా చేత్తో కలుపుకుండే పచ్చడి ఇది. దోసకాయ ఉప్పుల పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అప్పుడు నూనె వేసుకొని తినండి, భలే ఉంటుంది. ఇప్పుడు చూస్తాంటేనే నోరు ఊరిపోతుంది ఆ వాసనకి. ఇంగువ ఇవన్నీ వేసినాం కదా, మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.